నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi, Pragathi Nagar. నేను లాస్ట్ వీక్లో 2 వీడియోస్ నేను అప్లోడ్ చేశానండి. చాలా మంచి రెస్పాన్స్. మళ్ళీ నాకు ఈ అబ్బాయి కాల్ చేశారు. నేను మామూలుగా అయితే ఒక 1 వీక్ ఆగొద్దాం అనుకున్నా. లేదు మేడం, టస్సర్లో ఖాదీలో చాలా మంచి వెరైటీస్ వచ్చాయి, మీరు ఒకసారి మీ ఛానల్ ద్వారా చూపిస్తే బాగుంటుంది, చాలా కొత్త కలెక్షన్ మీతో అయితేనే బాగుంటుంది అని అన్నాడు. సో ఇంకా వేరే ఫంక్షన్కి వెళ్ళి, అంటే ఒక షాప్ ఓపెనింగ్ అక్కడికి వెళ్ళి అటు నుంచి ఇలా అందవే ఇలా వచ్చేసానండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. నేను తీసుకున్న బ్లాక్ చీర కూడా మీకు చూపిస్తాను. ఒక చీర తీసేసుకున్నాను.
ఫస్ట్ అదే చూపిద్దాం మేడం.
ఫస్ట్ అదే చూపిద్దాం. ఒకసారి అది ఓపెన్ చేయమా, నేను కూడా వేసుకుంటాను. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ వస్తుంది కదా.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ
ఒకసారి మనం బ్లౌజ్ కూడా చూపించు.
బ్లౌజ్ ఇది.
అసలు ఇది నా బాగా అంటే బాగా నచ్చేసిందండి, మామూలుగా కూడా కాదు అసలు. శారీ ఒకసారి వేసుకుందాం. నేను ఎందుకు ఖాదీ ఇష్టపడతానంటే చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ప్లస్ మళ్ళీ మనకి ఆ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా మన్నుతుంది. ఇంకా హ్యాండ్లూమ్ అంటే ప్యూర్ వస్తే ఇంకా నేను వదలను. చాలా అసలు ఎంత కంఫర్ట్గా ఉందో అంటే మనకి పట్టులాగా మిక్స్ అవుతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా డిజిటల్ పళ్ళు కాంబినేషన్ వచ్చింది మేడం.
చాలా బాగుంది. అంటే ఇవ్వడం కూడా నీకు కోరా కలర్ షేడ్లో ఇచ్చారు కాబట్టి దీనికి హైలైట్ అవుతుంది బాగా.
హైలైట్ అవుతుంది.
బ్లౌజ్ మనకి డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి. అందుకే ఈ చీర పక్కన పెట్టాను. నేను కట్టుకుని కూడా మీకు చూపిస్తాను.
మనం ఇంకొక శారీకి కూడా యూస్ చేసుకోవచ్చు ఈ బ్లౌజెస్.
అదే కదా, నాకు తన శివ కూడా ఏమన్నాడంటే, మేడం మీరు చాలా రోజుల నుంచి కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ అడుగుతున్నారు కదా, చాలా శారీస్ వచ్చాయి, చాలా కలర్స్ ఉన్నాయి, మీరు వస్తే మనం చక్కగా షూట్ పెట్టుకుందాం అన్నారు.
బాక్స్ కూడా అందుకే ఓపెన్ చేయకుండా ఉంచాం మేడం.
అది నేను ఇంకా బాక్స్ నుంచి ఓపెన్ చేయలేదు, ఇంకా మిగతా కలర్స్ చూడలేదు. కానీ ఫస్ట్ నాకు బ్లాక్ బాగా నచ్చిందని తీసేసుకున్నా. ఇది టెంపుల్ జ్యువెలరీ స్టైల్లో వచ్చిందండి, మంచి బ్లాక్. సాధారణంగా బ్లాక్ పక్కన పెట్టేద్దామని అనుకున్నాను కొన్ని రోజులు, కానీ ఇంక ఈ చీర చూస్తే తీసేసుకోవాలనిపించింది. మరి మీకు కూడా తీసుకోవాలనుందా? మరి ఆలస్యం చేయకుండా శివని అడిగి మనం తెలుసుకుందామండి. ఇవి 10,000 చేంజ్ వరకు ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
10,395, 10,395.
10,395 ఉన్నాయి. సో ఇందులో చాలా మంచి కలర్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి మనం చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి, వీడియోలోకి వెళ్దాం. హాయ్ శివ.
నమస్తే మేడం, welcome to Chennapatnam.
<laughs> తనే ఫోన్ చేశాడండి, నన్ను కుదురుకుండనివ్వలా, మీకు ప్యూర్ ఖాదీ వచ్చాయన్నారు. మరి అవి మన సబ్స్క్రైబర్లకు కూడా చూపిద్దాం. స్టార్ట్ చేసేయండి.
స్టార్టింగ్ ప్రింటెడ్తో చూపిద్దాం మేడం, ఎందుకంటే ప్లెయిన్లు ఫస్ట్ నుంచి అలవాటు అయ్యి ఉన్నాయి కదా, కొద్దిగా ప్రింటెడ్ మీద ఫోకస్.
అలాగేనండి.
ఇప్పుడు
ఇది ఇలా క్రాస్ తిరిగితే మనం ఇలా చూద్దాం. అచ్చా, ఇది ఖాదీ వస్తుంది.
ప్యూర్ టస్సర్ మేడం, ఇది టస్సరే,
అచ్చా, ఇది టస్సర్ వస్తుంది. ప్యూర్ టస్సర్ ప్రింటెడే, డిజిటల్ ప్రింటెడ్. ఎంత బాగుందండి శారీ, చాలా క్లాస్గా ఉంది చీర, చాలా బాగుంది.
డిజిటల్ ప్రింటెడే.
లాస్ట్ మనం 2 వీడియోస్ అప్లోడ్ చేసాం కదా, ఏంటి ఏమన్నారు, తీసుకున్నారా, ఎటువంటి ఫీడ్బ్యాక్ ఇచ్చారు?
అవును, సూపర్ రెస్పాన్స్ మేడం.
ఏ చీరలు ఎక్కువ వెళ్ళాయి?
మీ ఆఫర్లో ఇచ్చాం కదా మనం 50% అవి ఆల్మోస్ట్ అయిపోయినాయి.
అచ్చా, బాగా వెళ్ళిపోయాయి.
మళ్ళీ రీఆర్డర్స్ ఉంటే టైం తీసుకొని పెట్టి ఆర్డర్ పెట్టాము.
ఓకే,
ఇంకొక 4 డేస్లో మళ్ళీ మీ కస్టమర్స్కి రీఅప్లై చేసేస్తాం ఆర్డర్.
తప్పకుండా.
Reply compulsory.
Thank you so much అండి మీకు. ఎందుకంటే మనకి ఏదైనా మంచిది వచ్చినప్పుడు నేను చెప్తూ ఉంటాను, మీరు అలా చూసుకుని చక్కగా తీసుకోవచ్చు. ఈ వీడియోలో మాత్రం పూర్తిగా ప్యూర్ టస్సర్, ఇగో ఇలా డిజిటల్ ప్రింట్ ఇంతవరకు మనం మార్కెట్లో చూడలేదు. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ వస్తుంది, ప్లస్ ఖాదీ. నేను తీసుకున్న దాంట్లో వెరైటీస్ చూపిస్తాను ఈరోజు. అన్నీ ఇంకా ప్యూరే. ఇవి 7000 ఎంత ఉంది?
7695.
695. చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా మనకి డిజిటల్ ప్రింట్.
బ్లౌజ్ కూడా, ఆహా, బ్లౌజు ఫ్లోరల్, డిజిటల్ ఫ్లోరల్ వస్తుంది.
అచ్చా, డిజిటల్ ఫ్లోరల్ చాలా అందంగా ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ అండి. ఇలా లేవు ఎక్కడ. మీకు కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా ఫ్యాబ్రిక్ అసలు డౌట్ పడక్కర్లా, చాలా బాగుంది.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం. ఫ్యాబ్రిక్ డౌట్ ఉంటే ఫస్ట్ మీరు వీడియోకి ఒప్పుకోరు కదా మేడం.
చాలా బాగుంది. <laughs> ఇవన్నీ మన పిచ్వాయ్ ప్రింట్లో కూడా వచ్చిందా?
ఇదిగోండి
మీకు డిజిటల్ ప్రింట్ వద్దనుకుంటే పిచ్వాయ్ ప్రింట్కి కూడా వెళ్ళొచ్చు.
అన్నీ పిచ్వాయి ప్రింట్లో కూడా ఉన్నాయి. దీంట్లోనే స్వాంగ్ డిజైన్ కూడా వచ్చింది. అదైతే స్పెషల్ కేర్ మీద ఇంకా లైట్ వెయిట్ వచ్చింది అది. ఇంకా యాక్చువల్గా ఇవి ఉండేవే గ్రామ్స్లో, వాటిలోనే ఇంకా వచ్చినాయి.
ఓకే. చాలా లైట్ వెయిట్ కదా అసలు.
ఇదిగోండి ఫుల్.
ఎంత బాగుంది. ఇది ఓపెన్ చేయి. మంచి సపోటా కలర్ అండి, ఎంత బాగుందో. టస్సర్ కూడా కొంచెం మన టెక్స్చర్ ఎట్లా ఉందంటే పట్టు మిక్స్ అయినట్టుగా అలా ఉందండి. చాలా బాగుంది సారీ. మీరు ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చు. అంటే ఫైనల్గా మీకు ధర నచ్చేస్తే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇది
ఒకసారి వీడియో కాల్ ఫెసిలిటీలో కూడా చూడొచ్చు. స్టోర్ విజిట్ అయితే ఇంకా హ్యాపీ మేము.
చూసి అంతే కదా. అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ చాలా బాగున్నాయి. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇందులో మనం వేరే కొత్త డిజైన్స్ కూడా వెళ్దాం. ఇవన్నీ కూడా టస్సర్ వస్తాయి.
మొత్తం ఫస్ట్ టస్సర్ అంతా అయిపోయినాక ఖాదీ ఈలోపు మీకోసం బేల్ ఓపెన్ చేపిస్తున్నాను.
సరే అయితే
ఇదిగోండి పళ్ళు మీద కట్ వర్క్ డిజైన్ వస్తుంది.
ఓకే.
దీంట్లో ఏంటంటే 3 డిజైన్స్ వచ్చినాయి. అంటే ఆల్రెడీ బేల్ ఓపెన్లో చేయాలంతే.
అవును, ఇది చాలా బాగుందండి శారీ.
ఇప్పుడు మీరు వీడియో కోసం అని చెప్పి ఫస్ట్ ఓపెన్ చేసింది.
బ్లాక్ చాలా బాగుందండి. అచ్చా, ఇవన్నీ కొత్తగా వచ్చి ఇప్పుడు మన ముందే ఓపెన్ చేసి ఫస్ట్ టస్సర్ చూపిస్తున్నారు.
ఈలోపు
ఖాదీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది కూడా చాలా బాగుంది. మనం ఇంతవరకు టస్సర్ రెగ్యులర్ వాడాం కదా, ఇది మొత్తం కొత్త కలెక్షన్. మనకి పళ్ళుకి వచ్చేటప్పటికి cut work and mirror work.
ఇదిగోండి cut work, mirror work, దాంట్లో కూడా
చీరలో కూడా ప్రింట్ చూడండి ఎంత బాగుంది, మిర్రర్ వర్క్ చాలా.
మిర్రర్ వర్క్ వస్తుంది చీరలో కూడా print mirror work.
ఎంత ఉన్నాయి ఇవి? మనం ధర చెప్పలేదు.
9895.
అచ్చా, 9895 ఉన్నాయండి. Pure handloom tussar cut work with మళ్ళీ మీకు మిర్రర్ వర్క్ కూడా.
మిర్రర్ వర్క్ వస్తుంది. దాంట్లోనే కట్ వర్క్ మీద కూడా ఎంబ్రాయిడింగ్ స్టిచ్చింగ్ ఉంటుంది మొత్తం.
అచ్చా అచ్చా.
కట్ వర్క్ అంటే నార్మల్గా వదిలేస్తాం కదా మేడం మనం.
నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయండి.
సింగిల్ డిజైన్స్, కొన్ని కొన్ని యూనిక్ డిజైన్స్ కూడా ఉంటాయి కదా మేడం.
అన్నీ pure handloom tussar.
Pure handloom tussar కాబట్టి కలెక్షన్ ఎక్కువ ఉంది. ఇన్ని రోజులు వెయిట్ చేసి తెప్పించింది దీని గురించే.
చాలా బాగుంది కదా! అవును. చాలా బాగున్నాయండి.
ఇదిగోండి
పిలిచినందుకు శివ నాకు చెప్పి పిలిచినందుకు తగినట్టుగా ఉన్నాయండి చీరలు. చాలా బాగున్నాయి. సడన్గా కాల్ చేస్తే మేడం మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఖాదీ అడిగారు కదా, కొత్త వచ్చే వస్తారా అన్నారు. సరే నాతో పాటు మీరు కొంటారుగా, అందుకోసం. బ్లౌజ్ ఇలా వచ్చిందండి, చక్కగా డిజిటల్ ప్రింట్. చాలా ఇదైతే చాలా బాగుంది శారీ కదా, అసలు మామూలుగా లేదు చీర, చాలా బాగుంది.
ఎవర్ గ్రీన్ శారీ మేడం ఇది. ఎవరైనా సరే సింగిల్ శారీ ఇది. ఏంటంటే డిజైనర్ ప్యాటర్న్స్ సింగిల్స్.
ఎంతవరకు ఇవి ఉంటాయి ధర?
ఇవి 7 పైనే ఉంటాయి మేడం. 8295 ఇవి.
అచ్చా, 8000 ఇలా వస్తుందండి.
హ్యాండ్మేడ్ కాబట్టి ఇవి.
చూసారు కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్
ఇవిగోండి ఇట్లా ఒక్కొక్కటి
ఫ్యాబ్రిక్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. ఇప్పుడు మీరు అవకాశం ఉన్నవారు ప్రగతి నగర్లో ఉన్న చెన్నాపట్నం పట్టు చీరల అంగడి స్టోర్ని విజిట్ చేయండి.
7295 ఇది.
ఆన్లైన్ ద్వారా కావాలనుకుంటే వీడియో కాల్లో చూసి కొనుక్కోవచ్చు. చాలా బాగున్నాయి కలెక్షన్.
యూఎస్ కస్టమర్స్కి అయితే మీరు లాస్ట్ టైం చెప్పినట్టు మార్నింగ్ 7కి కూడా చెప్పాను కదా మేడం, అది కూడా చాలా కస్టమర్స్ విజిట్ అయ్యారు మనకి.
అచ్చా, ఆ టైం తీసుకున్నారు.
టైం తీసుకున్నాము, ఓపెన్ చేసాం మార్నింగ్, కాకపోతే ఒక 5 to 10 minutes.
ఓ అంతే అలా తీసుకున్నారండి. ఇప్పుడు మీరు దూరంగా ఉన్నవారు మీకు ఎటువంటి చీరలు చెన్నాపట్నం నుంచి కావాలనుకుంటున్నారో మీరు కమెంట్ రూపంలో తెలియజేస్తే నేను తప్పకుండా స్టోర్ వారితో మాట్లాడి చూపిస్తాను.
ఇదిగోండి
మీకు తర్వాత డిజైనర్ పట్టు శారీస్ కూడా చూపిస్తారండి ఒకరోజు.
ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్ మీకు డిజైనర్ శారీస్ ఇవి.
అచ్చా, డిజైనర్ శారీస్
వీటిలో ఏంటంటే ఇప్పుడు కలర్ ఆప్షన్ ఉండదు, ఫ్యూచర్ వస్తే నేను అప్డేట్ ఇస్తాను.
ఉండదు.
ఈ సింగిల్ది ఇంకా కావాలి, ఒక్కరికి ఇద్దరు రెండు కావాలన్నా 1 డే టైం ఇస్తే తెప్పించేస్తాను.
ఓకేనమ్మా. అచ్చా, అలా అదండి. ఇప్పుడు మాత్రం ఎవరిని ఇలా తీసేసుకోండి, అయిపోయింది అని అనుకుంటే మీకు వాళ్ళ తర్వాత తెప్పించిస్తారు.
తెప్పించిస్తాను.
ఇది కూడా డిజైన్ చాలా బాగుంది.
ఇదిగోండి దేని డిజైన్ దానికే మేడం ఇవి.
చాలా బాగుంది.
ఇది ఒక ప్యాటర్న్ మళ్ళీ దాంట్లోనే
మంచి కలర్సే చాలా బాగున్నాయి.
కలర్స్. ఇదిగోండి
కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి.
అంటే రెడ్ బ్లూ గ్రీన్ ఎల్లో చూస్తారు మేడం అంతా, వాటిలోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
అవును. కానీ ఇవి చాలా బాగున్నాయి. మనకు మామూలుగా ఇది ఒక టస్సర్ అంటే ఒకటే టైపు డిజైన్ ఇంకేం కడతారులే అనిపించేది. ఇప్పుడు అలా లేవండి, చాలా కొత్త కొత్తగా వచ్చేవి.
అప్డేట్ ఇవ్వాలి కదా మేడం,
అదే కదా, మా సబ్స్క్రైబర్లకు ప్రత్యేకంగా ఇవ్వాలి.
అందుకే ఫస్ట్ మీకు కాల్ చేశాను.
ఎందుకంటే కొత్తదనాన్ని కోరుకుంటారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఇవ్వాలండి.
ఇదిగోండి
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ వస్తాయి.
ఒకటే దాంట్లో డిజైన్స్ అవి.
అచ్చా,
కలర్ చార్టు
ఇందులో మనకి 4 కలర్స్ వచ్చాయి.
7595 అది.
7595 ఉన్నాయండి. 7095.
అదే రేట్లో ఇట్లా ఫ్లోరల్స్ కూడా
అచ్చా, ఇది కూడా క్లాస్‌కుంది శారీ చాలా బాగుంది.
స్వాంగ్ డిజైన్స్ మీద.
టస్సర్ కలెక్షన్ చాలా బాగుందండి. అవకాశం ఉన్నవారు మీరు స్టోర్‌నే విజిట్ చేయండి హాయిగా. మీరు దగ్గరుండి చూసుకుని చక్కగా ఇలా ఫ్యాబ్రిక్‌ని నచ్చింది ఏదైనా ఉంటే ఆన్‌లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
లేదు ఫస్ట్ టైం ఒక్కసారి విజిట్ చేసి తర్వాత ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు.
అలా అది వాళ్ళకి తెలుస్తుంది కదా! క్వాలిటీ ఎలా ఉంది ఏంటనేది తెలుస్తుంది కాబట్టి. అసలు ఎంత బాగున్నాయి డిజైన్స్ అసలు.
ఇదిగోండి ఏ డిజైన్కి ఆ డిజైనే మేడం.
టస్సర్‌లో అసలు ఏ చీరకు ఆ చీరండి. ఎంత బాగున్నాయో.
చాలా అంటే 4 కలర్స్ ఉన్నాయి ఇందులో.
4 కలర్స్ అంటే సింగిల్ సింగిల్ తెప్పించాము, కలర్ చార్ట్స్ ఉన్నాయి అలా కూడా.
అలా కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి. టస్సర్లో అయితే మనం ఇంతవరకు చూడలేదులేండి, ఇది ఫస్ట్ టైం మనం చూడటం కూడా. రెగ్యులర్ కలర్స్ ఇవి. 7595లో ఈ డిజైన్ ఉంది. ఎంత బాగుందో చూడండి డిజైన్ కూడా చాలా బాగుంది. మంచి కలర్స్ ఇందులో మీకు 4 కలర్స్ చార్ట్ ఉంది.
ఇదిగోండి టసర్ మీద కాంతా వర్క్, పళ్ళు అను కాంతా వర్క్,
టస్సర్ మీద కాంతా వర్క్ కదా, చాలా క్లాస్గా ఉందమ్మా శారీ, చాలా క్లాస్గా ఉందండి చీర.
బోర్డర్ అంతా చూడండి ఒకసారి. శారీ అంతా ప్రింట్ స్టైల్ వస్తుంది, బోర్డర్ మీద ఏమో ఇట్లా
ఇది బార్డర్ అండి. బార్డర్ చూసారు కదా, బార్డర్ ఇలా పట్టుకోండి ఒకసారి కెమెరా, ఇలా ఇలా వస్తుంది. చాలా బాగుంది. దీని బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజు మీకు కాంట్రాస్ట్ వస్తుంది దీనికి.
చాలా బాగుంది. సెల్ఫ్ ప్రింట్లా వచ్చిందండి. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది 8295 మేడం.
చాలా బాగుంది. లోపల ఇలా
దీంట్లో ఏంటంటే 2 కలర్స్ వచ్చినాయి ఇప్పుడు. ఒక్కొక్క కలరు 5 5 పీసెస్ కింద ఆర్డర్ పెట్టాను ఆల్రెడీ. రేపు మార్నింగ్ వచ్చేస్తుంది పార్సల్, ఎందుకంటే ఇవాళ సండే కదా అందుకని.
వచ్చేస్తుంది. అచ్చా, అవును. ఇది అండి మొత్తం శారీ నీట్గా కాంతా వర్క్ అనమాట, హ్యాండ్ వర్క్. మనకు మామూలుగా కాంతా వర్క్ అనగానే ఇలా పైకి కనిపిస్తూ అలా ఉంటుంది, కానీ ఇది ఎలా వచ్చిందంటే జస్ట్ ప్రింట్, మనకి ప్రింట్ చేస్తే ఎలా ఉందో అలా ఉంది. దీనికి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు దగ్గర కూడా మీకు చాలా చక్కగా ఇక్కడ మొత్తం కాంతా వర్క్ వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
దాంట్లో ఇదొక కలర్ మీకు
Chennapatnam Pattu Cheerala Angadi, Pragathi Nagar. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి. ఇందులో 2 కలర్స్ వచ్చాయి,
2 కలర్స్ వచ్చినాయి.
చాలా బాగున్నాయి. 2 కలర్స్ వచ్చాయండి ఇందులో.
ఇంకొకటి ఏంటంటే
నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇంకో కాంతా వర్క్ మేడం, దానికన్నా డిఫరెంట్ ఇది.
చాలా
అంటే ఫ్లోరల్ స్టైల్లో ఉంటుంది. ఇప్పుడు అది కాక బటర్ఫ్లై సాంగ్ హిట్ అయింది కదా దాని మోడల్లో.
బటర్ఫ్లై సాంగ్ హిట్ నిజమేనండి. బటర్ఫ్లై సాంగ్ బాగా హిట్ అయిపోయింది కాబట్టి ఆ మోడల్ అంట. శివ భలే కామెడీ చేశాడు. ఇది బాగుందండి,
ఎందుకంటే మీకు ప్రతి ఫ్లవర్ డిజైన్ మీద బటర్ఫ్లై కంపల్సరీ ఉంది మేడం, అది కూడా కాంతా వర్క్తో.
ఉంది. అవునవును. ఈ కాంతా వర్క్ కూడా చాలా చక్కగా నీట్ ఫినిషింగ్ లా వచ్చిందని ఇదంతా కూడా మనం పెయింట్ చేశారు, హ్యాండ్ పెయింట్ చేసి దీనికి హైలైట్గా కాంతా వర్క్ ఇచ్చారు. అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. టస్సర్లో ఇలా డిజైనర్ శారీస్ మీకు చాలా రేర్గా దొరుకుతాయి. టస్సర్ ఇష్టపడే వాళ్ళు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి ఎంతలో ఉన్నాయమ్మా?
ఇది సింగిల్ పీస్ మేడం, ఒక్కటే ఉంది.
ఒకటే ఉంది సింగిల్.
కానీ దీనికి కాకపోతే ఏంటంటే శాంపిల్ ట్రై చేసిన పీస్ ఇది.
అచ్చా,
8295 ఇది కూడా.
ఇది తర్వాత వస్తాయి కానీ ఫస్ట్ అయితే మాత్రం క్యాటలాగ్ శారీ అండి. మరి కొనుక్కునేవారు ఏ అదృష్టవంతులో కానీ.
ఆహా అయిపోయింది మేడం, వచ్చింది ఆల్రెడీ, మన టెస్టింగ్ అయిపోయింది, ఆర్డర్ ఇవ్వటం కూడా అయిపోయింది.
అచ్చా అయిపోయిందా?
మీరు మన వీడియో రిలీజ్ అవుతుంది కాబట్టి పెట్టండి.
మనకేంటంటే
ఇంకా నెక్స్ట్ కొన్ని కలర్స్ ఇట్లా పెట్టేసేయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ అండి, చాలా కలెక్షన్ ఉంది.
ఇదిగోండి
Chennapatnam Pattu Cheerala Angadi, Pragathi Nagar. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి.
టస్సర్లోనే ఇట్లా ఇట్లా పెడతాను చూడండి.
ఇది టస్సరే,
ఒక టస్సరే మొత్తం రంగోలీ డిజైన్స్ అన్నీ
చాలా బాగున్నాయి అసలు. టస్సర్ డిజైనర్ శారీస్ మనకి పెద్ద పెద్ద డిజైనర్ స్టూడియోస్లో దొరుకుతాయి.
ఒకసారి మొత్తం చూస్తే
ఎంత బాగున్నాయో చీర.
బొటెక్లో దొరికేవి కూడా మన దగ్గర నుంచి డిస్ట్రిబ్యూషన్ తీసుకుంటున్నాం.
ప్యూర్ టస్సర్ శారీ వస్తుందండి, చాలా బాగుంది.
ఇదిగోండి
ఫ్యాబ్రిక్ కూడా చాలా క్వాలిటీ మారిందమ్మా కదా, చాలా బాగుంది. చూడు ఇవన్నీ.
మీకు ప్రైజెస్ కూడా చూడండి, 8795 అంటే 10 బిలోనే మ్యాక్సిమం ట్రై చేసాం.
అచ్చా, మనకి 7 నుంచి స్టార్ట్ అయ్యి 10 వరకు ఉన్నాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్.
ఇదిగోండి దాంట్లోనే మొత్తం ఇట్లా డిజైన్స్ మీద మెయిన్ ఏంటంటే ప్రింట్లు డిజైన్స్ మీద ఫోకస్ మేడం. ఇప్పుడు ప్లెయిన్ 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 టస్సర్లు అయిపోయినాయి.
ప్లెయిన్లు అయిపోయాయి, ఇంకా ఆ డిజైన్లు అయిపోయి ఇప్పుడు ఇలా వస్తున్నాయండి అన్నీ కూడా.
ఇదిగోండి
ఇది కూడా చాలా, అసలు ఇదైతే ఒకసారి ఓపెన్ చేస్తావా, వేసుకుని చూద్దాం.
మొత్తం
నాకు బాగా నచ్చిందండి అది, ఒకసారి చూద్దాం. ఫీల్ కూడా చూసి నేను చెప్తాను. ఫీల్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. నువ్వు చెప్పినట్టు ఫ్యాబ్రిక్ కూడా కంఫర్ట్ చాలా బాగుంది.
గ్రామ్స్ మేడం, 180 గ్రామ్స్.
అచ్చా, గ్రామ్స్లో మనం తీసుకోవాలి.
టస్సర్ అనేది ఏంటంటే గ్రామ్స్లోనే వస్తుంది శారీ.
ఇది బ్లౌజ్ అండి. మీరు ఇంకా ఏదైనా హైలైట్ చేయాలంటే ఇలా డిజైనర్ బ్లౌజ్ కూడా మీరు వెళ్ళచ్చు. చాలా బాగుంది.
గ్రీన్ ఇంకొకటి మనం ready to wear madam.
ప్యూర్ handloom tussar sari
Already ఇంట్లో స్టిచ్చింగ్ ఉన్న బ్లౌజెస్లో ఏదైనా తీసుకోవచ్చు మనం, ఎందుకంటే ఫ్లోరల్ డిజైన్ కాబట్టి ఫెసిలిటీ అది మనకి.
తీసుకోవచ్చు, చాలా బాగుంది.
ఏ బ్లౌజ్ అయినా రెడ్, బ్లూ, గ్రీన్, పింక్ అట్లా.
అట్లా కూడా మనం చేయొచ్చు అండి. చాలా బాగున్నాయి అన్నీ కూడా డిజైనర్ శారీస్ అండి. వీటిలో చాలా కలెక్షన్ ఉంది. మీరు అవకాశం వారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి.